భగవంతుడికి ఏవైతే ఉంటాయో అన్నీ కూడా విశ్వక్సేనుల వారికి అక్కడ సమర్పింపచేస్తారు. మెల్లమెల్లగా ఆ విశ్వక్సేనుల వారు సేనాధిపతి అలా తిరుమాడ వీధులలో అక్కడ ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. విశ్వక్సేనుల వారు లేకుండా ఏ ఉత్సవం కూడా ఏ క్షేత్రంలో కూడా జరగదు. అగ్రస్థానం వారిదే. ఆ విశ్వక్సేనుల వారు చూసిన తరువాతనే, ఊరేగిన తరువాతనే భగవంతుడు ఊరేగుతాడు. ఇది ఆగమ శాస్త్ర నియమం. స్వామి పుష్కరిణి అందరినీ కూడా ఆ స్వామి పుష్కరిణి తరింపజేస్తుంది. ఎందుకంటే భగవత్ సన్నిహితంగా, అంటే శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే అన్న రీతిగా స్వామి పుష్కరిణి తీరంలోనే భగవంతుడు వేంచేసి ఉన్నాడు కదా. ఆ అద్భుతమైనటువంటి కాగడాలతో ఒకానొక కాలంలో తిరుమల క్షేత్రం అనేది అనేక కాగడాలతో, ఒక వందల కాగడాలతో బ్రహ్మోత్సవాలు జరిగేవట. ఆ దివ్యమైనటువంటి కాంతులలో భగవంతుడు తన యొక్క బ్రహ్మోత్సవాన్ని జరిపించుకుంటాట. అదే ఆ సంప్రదాయాన్ని అలాగే కొనసాగిస్తూ ఎప్పుడు భగవంతుడు ఊరేగినా కూడా ఈ కాగడాలని, ఈ దివిటీలని అక్కడ తీసుకుని రావడం అనేది తిరుమల క్షేత్రంలో ఒక ఆనవాయితీగా వస్తున్నది. మెల్లమెల్లగా స్వామి ఆ మాడవీరులో ఊరేగుతూ దేవాలయానికి చేరుకుంటూ ఉన్నాడు. అటువంటి సర్వదేవై అవధ్యత్వం అవాపురు మనుజేశ్వర అన్న రీతిగా విశ్వక్సేనుల వారి యొక్క ఘన చరిత్ర కూడా ఉందండి. ఆ దేవజిత్తు అనేటువంటి ఒక శత్రువుని కూడా సంహరించాడు. అంటే హిరణ్యాక్ష వంశంలో పుట్టినటువంటి దేవజిత్, మృత్యుజిత్, శత్రుజిత్ అనేటువంటి ముగ్గురు సోదరులు. వాళ్ళు ఏం చేశారంటే బ్రహ్మను గూర్చి తపస్సు చేశారు, సాక్షాత్కరింపజేసుకున్నారు. సర్వదేవై అవధ్యత్వం అవాపుహు మనుజేశ్వర అని, అంటే సకల దేవతల చేతను చంపబడినట్లు వాళ్ళంతా కూడా వరాన్ని పొందారనమాట. ఆ వరప్రభావం చేత వాళ్ళు ఏం చేశారు, మూర్ఖులై లోకాల్ని అంతా కూడా బాధిస్తూ ఉన్నారు. సముద్రాలంతా ఎండిపోయాయట, పర్వతాలంతా చలించిపోయాయట, ధర్మ ప్రజలు ఆ నశించి దేవతల యొక్క యజ్ఞ హవిర్భాగం కూడా వాళ్ళు పొందలేకపోయాట. సూర్యుడు వీళ్ళందరూ కూడా తమ యొక్క ఆ అగ్ని తేజస్సు అంతా కూడా లేకుండా వాళ్ళు అయిపోయారట. అప్పుడు నారాయణాద్రి యందు శ్రీమన్నారాయణ యొక్క వెళ్ళి అందరూ ఎప్పుడైతే ప్రార్థించారో అప్పుడు శ్రీమన్నారాయణుడు విశ్వక్సేనుణ్ణి పిలిచి ఆ దుష్ట రాక్షసు సంహరించాలని ఆజ్ఞాపించాడు.
విశ్వక్సేనుడు, ఈ విశ్వక్సేనుడు సకల సైన్యాధ్యక్షుడు ఏడుగురు మంత్రులతోనూ వందల కొలది సైన్యాన్ని వెంటబట్టుకున్న ఆ దుష్ట రాక్షసులు యుద్ధం చేశాట. ఆ యుద్ధంలో ఇరుపక్షముల యందు కూడా అస్త్రశస్త్ర సముదాయములచే అతి భయంకరంగా ఇదంతా జరుగుతూ ఉన్నాయట. విశ్వక్సేను యొక్క సైనికుడు చాలా అంటే కోపం పొంది మృత్యుజిత్తను ఆ రాక్షసుని యొక్క శిరస్సును త్రుంచారట. ఆ రాక్షసుడు తన యొక్క మాయోపాయముచే మరలా తన యొక్క శిరస్సును పుట్టించుకున్న దేవ సైనికులతో అతను యుద్ధం చేస్తూ ఉన్నాట. అయినా కూడా రాక్షస సైనికులను హతమార్చడానికే విశ్వక్సేన సైనికులు ఎన్నెన్నో ప్రయత్నాలంతా చేశారట. కానీ ఒకరిపై ఒకరు పాశుపతాస్త్రం, అలాగే వాయువ్యాస్త్రం, అలాగే వారుణాస్త్రం, అలాగే రౌద్రాస్త్రం, ఆగ్నేయాస్త్రం, ఇలా ఎన్నో అస్త్రాన్ని ప్రయోగించుకుంటూ ఉండగా అదే అపేత చంద్రతారౌఘం నిపతత్సుఖ శారికం దృశ్యతే సంకులం తత్ర సంహార సమయే యథా అని చెప్పిన రీతిగా ప్రకృతి కల్లోలమైపోయింది. అప్పుడు విశ్వక్సేనుల వారు నారాయణాస్త్రాన్ని ప్రయోగించారు. ప్రతాపవంతుడైనటువంటి విశ్వక్సేనుడు భయంకరమైనటువంటి ఆ ప్రకృతి దృశ్యాన్ని చూచి సింహనాదంతో నారాయణీయం సహసా సంధదేస్త్రం శరాసనే తదస్త్రం మృత్యు సంకాశం అనివార్యం సురాసురైః కాలాగ్నిర్వజజ్వాల కల్పాంతే సర్వనాశనః. ఎవ్వరు కూడా నారాయణాస్త్రం పంపలేరు. కుంభహారతి అక్కడ విశేషంగా విశ్వక్సేనుల వారికి సమర్పించబడుతున్నది. ఈ ప్రకారంగా ఎప్పుడైతే నారాయణాస్త్రాన్ని ప్రయోగించారో దుష్ట రాక్షసులందరూ కూడా అక్కడి నుంచి పారిపోయారు. వాళ్ళ యొక్క పతనం జరిగింది. ఈ ప్రకారంగా నారాయణ యొక్క ఆజ్ఞతో విశ్వక్సేనుల వారు ఇటువంటి కైంకర్యాన్ని చేశారు.